ఈరోజు అన్నవరం సంత అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, అయితే ఈరోజు ఇలాగ జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, నాకు తెలిసి సిటీలో కూడా ఇంత క్రౌడ్ ఉండదు మన అన్నవరం సంతలో. అది భయ్యా చూస్తున్నారు. So friends, welcome. Hello friends, welcome to Vishakha Lambasingi Boy. So friends, ఈరోజు వచ్చేసి అన్నవరం సంతకి వెళ్తున్నాం. ఇప్పుడు ఈరోజు వచ్చేసి చూడండి, మా వాళ్ళతో కలిసి అన్నవరం సంతకి వెళ్తున్నాం. అన్నవరం లంబసింగి నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వీడియోని చూపిస్తాను, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Let's start the video.
So friends, ఇది లోతుగడ్డ స్కూల్ చూసారు కదా, ఇదంతా మొత్తం ఇలాగా లోతుగడ్డే, లోతుగడ్డ అంగన్వాడీ ఇది. ఇదంతా లోతుగడ్డ విలేజ్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎంతమంది చూసారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్నవరం అయితే చాలా అయిపోయింది. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇలా వచ్చేసి ఇది కోరుకొండలు, గురువరపాడు, ఇదే లోతుగడ్డ బ్రిడ్జ్ అనమాట. ఇది ఒక దారి ఉంది. సో మనమైతే ఇప్పుడు అన్నవరం రూట్కి వచ్చేసాము. ఈరోజు అన్నవరం సంత వెళ్తున్నాం. మొత్తం ముందుకుంది, ఇంకా వెళ్ళాలి. అయితే చాలా ముందుకు వెళ్ళిపోతున్నారు, సంతకి ముందుగానే. ఇంకా అయింది, మళ్ళీ మార్నింగ్ వెళ్తుంది బస్సు. చాలా దూరం ఉంది. అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్ అన్నవరం సంతకి. సో నేనైతే నాలో వస్తున్నాయి, దూరంగా ఉన్నట్టుంది, ఇంకా దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే సంత చాలా బాగా చేస్తున్నారు.
సో ఫ్రెండ్స్, సంతకి ఇంకా ఎంటర్ అయిపోతున్నాము ముందుకి. సంత కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఉంది. మీకైతే చూసారా ఎంత స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను ఇంకా. చూసారు కదా, ఇది మెకానిక్ షాప్. చూసే ఉంటారు అనుకుంటున్నాను నేనైతే, చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత జరుగుతుందో సంత. పోలీసులు ముందుగా అయితే మన పోలీసులు కూడా చాలా ఉన్నారు. ఆపద ఆపద ఆపద. చూసారు కదా కూరగాయలు మొత్తం చాలా చాలా అంటే చాలా బాగా తెస్తున్నారు. హలో ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్నారు కదా, ఈరోజు కూరగాయలు ఇదిగోండి, టమాటాలు మొత్తం ఇవి. ఈరోజు అన్నవరం సంత అన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, అయితే ఈరోజు ఇలాగ జరుగుతుంది. మరి ఇది వచ్చేసి ఇటు ఫిష్ మార్కెటింగ్ ఇటువైపు కింద కింద సైడ్ అలాగ వెళ్తారన్నమాట కిందకి. బట్టలు కూడా అన్నీ. మన వాడైతే ముందుకు వెళ్ళిపోతున్నాడు అలాగా. చూసారు కదా షాపులు, గాజులు అవి. సో మన వాళ్ళైతే అక్కడ చేస్తున్నారు చాలా. సో ఫ్రెండ్స్, అన్నవరం సంతకైతే వచ్చేసాము. ఈరోజు ఇలాగ ఉంది మొత్తానికి. సంత కూడా బాగున్నట్టుంది చాలా. కింద సైడ్ ఇలాగైతే మొత్తం కింద వైపు మొత్తం బట్టలు అన్నీ ఉంటాయి కింద. ఇంకా ముందుకు వెళ్ళాలి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
చూస్తున్నారు కదా, చాలా చాలా ఎక్కువ ఉంది. ఇదంతా షాప్, మొత్తం షాప్ ఇది మొత్తం చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ ఉన్నాడు, అంటే బట్టలు ఇక్కడే అమ్ముతున్నారు అన్నమాట. బైక్ షాప్లో అలాగ ఉన్నాయి ముందుకి. అలాగా ఇంకా ముందుకు వెళ్ళాలంటే చాలా ముందుకు ఉంటాయి. ఇంకా అలాగెళ్తే చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది సంత. ఇంకా ముందుకు వెళ్తున్నాం. ఇదిగో పప్పలు, బట్టలు, ఇక్కడ చాలా చెప్పులు ఇవి. ఇంకా ముందుకు వెళ్తున్నాం. సో ఇక్కడ వచ్చేసి అయితే గరిటెలు ఇవిగోండి చూడండి. ఇవేమో గొడ్డళ్ళు. మనం వెళ్తే ఇక్కడ చాలా మంది సంత చేసుకుంటున్నారు ఈరోజు. చాలా ఎక్కువ మంది వస్తారన్నమాట ఇక్కడ సంత చేయడానికి. లోతుగడ్డ, చింతపల్లి నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి అయితే చాలా అన్ని రకాలుగా ఉన్నాయి సామాన్లు. చూస్తున్నారు కదా, మనమైతే కొంచెం అలాగ లోపల వెళ్తున్నాం మరి బట్టలు చూడడానికి. ఇదిగోండి.
ఇప్పుడు మనం పాత బట్టలు
సరే, ఇప్పుడు చూస్తున్నాం తక్కువ కాస్ట్లో ఉన్న బట్టలు చూడడానికి అలా వచ్చామన్నమాట మనము. మన వాళ్ళైతే చూస్తున్నారు బట్టలని అలా ముందుకి చూస్తున్నారు కదా. చౌక చౌక అన్నవరంలోని చౌక. ఇదిగోండి చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, కొంచెం పర్లేదు. షర్ట్ 100, ప్యాంటు 100.
భయ్యా భయ్యా మాకొద్దు.
అలాగ ముందుకెళ్తే చూస్తే ఉంటుంది. ఇంకా మన వాళ్ళైతే చాలా వెతుకుతున్నారు, చూస్తున్నారు, సెలెక్షన్ చేసుకుంటున్నారు.
మా అమ్మకి ఒక చీర ఉంది ఫ్రెండ్స్. ఎంత ఉంటుందో కాస్ట్ ఒకసారి అడిగి కనుక్కుందాం. అడుగురా చీరలు ప్రైజులు అడుగు, ఎలాగని అడుగు. చూసిరా మన గిరిజనులు అడిగే బేరాలు చూడండి ఎంత బాగుందో.
భయ్యా అన్నవరం సంత అంటే
ఫిష్ మార్కెటింగ్
పెద్ద మార్కెటే. అమ్మాయిలు ఒకసారి చూడండి రా, స్మైల్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నాకు తెలిసి సిటీలో కూడా ఇంత క్రౌడ్ ఉండదు మన అన్నవరం సంతలో. అది భయ్యా చూస్తున్నాడు చూస్తున్నాడు మన సర్కిల్లో చాలా క్రౌడ్. ఏ కొత్త బట్టలు ఉన్నాయి ఇక్కడ తీసుకుందాం. రే రే ఎదుగురు కొత్త మోడల్స్. అయితే రోడ్డుకి వెళ్తాం, అటు వెళ్తాం. అయితే రోడ్ ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మాత్రం హెవీగా షాపింగ్ చేసాం. అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ బాక్స్ బట్టలు మన వాళ్ళ పేరు. సో గాయస్, ఇప్పుడైతే క్రిస్మస్ బట్టలు అన్నీ తీసేసుకున్నాం. చాలా క్రౌడ్ ఉంది లోపల అయితే. మన వాళ్ళు చూడండి ప్యాకేజ్తో నిండిపోయినారు. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి మన వాళ్ళు బట్టలు తీసుకున్నారు, షర్ట్లు బట్టలు. సంత అయితే సంత ఎలాగుంది బ్రదర్, బాగుందా?
చాలా బాగుంది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది.
ఓకే, మన వాళ్ళు పర్లేదా?
పర్లేదు.
మన వీడియో కోసం ఏమైనా చెప్తున్నావా
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ?
మరి ఇంకా వీడియోస్ చాలా పెట్టాలి.
ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్ మనం వేసుకుని వచ్చిన బండి. సో ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సుక్కే సెట్
మళ్ళీ కలుద్దాం.
బాయ్.